హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో ఫారం కోడి వేపుడైతే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో కొంచెం మసాలాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మంచి టేస్టీగా చేసుకుందామండి. అచ్చం రెస్టారెంట్లో తిన్న నాటుకోడి వేపుడులాగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇది నాటుకోడి కాకపోయినా మనం ఫారం కోడితోటే చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ వేపుడుని చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడిగి మరీ చేయించుకుంటారు. ఇప్పుడైతే మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను చికెన్ ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ని కుక్కర్లో వేసుకోవాలి. అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేయట్లేదండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని తర్వాత వేసుకుందాము. ఒక టీ గ్లాస్తో వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 7-8 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ముదురుగా ఉంటే 7-8 విజిల్స్ వేయించుకోవాలి. అదే కనుక కొంచెం లేతగా ఉండే చికెన్ అయితే ఒక 4 నుంచి 5 విజిల్స్ అయితే సరిపోతాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక 10 మిరియాలు వేసుకోవాలి. ఒక అనాస పువ్వు కూడా వేసుకుని ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. 2 యాలకులు, 4 లవంగాలు వేసుకుని ఇందులోనే ఒక రాతి పువ్వు వేసుకుంటున్నానండి. దీన్ని స్టోన్ ఫ్లవర్ అంటారనమాట. ఇది వేసుకోవటం వల్ల బిర్యానీకైనా చికెన్ ఫ్రై కన్నా మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4-5 జీడిపప్పు పలుకులు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత లాస్ట్ మినిట్లో కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూసుకోవాలండి. చికెన్ మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఫారెన్ కోడి చికెన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఏదైనా ఒక పాన్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను మట్టి దాకలో అయితే ఫ్రై చేసుకుంటానండి. మట్టి దాకలో ఫ్రై చేసుకోవటం వల్ల ఈ చికెన్ ఫ్రై మరింత టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, ఆ ఆయిలే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఇది ఫ్రై కాబట్టి మనకి గ్రేవీ అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం చికెన్లో అయితే అసలు యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే స్పైసీ కోసం కారం కూడా కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్లో కోడిగుడ్లు ఉన్నాయి కదండి, చిన్న గుడ్లను తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బాగా ఫ్రై చేసుకుంటూ గరిటతో తిప్పుతూ ఉంటాము. ఫ్రై అయినప్పుడు కోడిగుడ్లన్నీ విడిపోతాయి అన్నమాట. అలా విడిపోయినాయి అంటే మొత్తం కర్రీ అంతా నీచు వాసన వచ్చేస్తుంది. మనం లాస్ట్లో గుడ్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు వేగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం మసాలాని అయితే మిక్సీ పట్టుకుందామండి. ముందుగానే ఫ్రై చేసి చల్లారబెట్టుకున్నాము. ఈ మసాలాని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రేకల్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై అవుతుందండి. ఈ చికెన్ని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సగం వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇంకొకసారి వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వేయగానే మనం రెస్టారెంట్ బయట నుంచి వెళ్తూ ఉంటే మంచి మసాలా స్మెల్ వస్తుంది కదండి. ఈ మసాలా స్మెల్ మన ఇంట్లోనే కాదండి, మన ఈది చివరి వరకు వస్తుందన్నమాట. మసాలా వేసిన తర్వాత ఆపకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ చికెన్ అంతటికి మసాలా ఫ్లేవర్ చక్కగా పట్టుకుంటుంది. తర్వాత మిగిలిన మసాలాను కూడా వేసేసుకుని పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. మంచి గుమగుమలాడుతూ స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఇలాంటి ఒక చికెన్ ఫ్రై చేసుకుని పక్కన టొమాటో రసం పెట్టుకున్నామంటే ఆ కాంబినేషన్ అయితే సూపర్ అండి. ఇంకా అసలు మాటలు లేవన్నమాట. బాయిలర్ చికెన్ కంటే ఇలా ఫారెన్ కోడి చికెన్తో చేసి పెట్టిన రెసిపీసే పిల్లలకి పెట్టండి. ఇలా చికెన్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసి కొంచెం జీడిపప్పు, కొత్తిమీర వేసి గార్నిష్ చేసి పెట్టామంటే ఏ రెస్టారెంట్ అయినా కూడా ఈ చికెన్ ఫ్రై ముందు బలాదూర్ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.